Hello all, mega power star Ram Charan ఇటీవల పిఠాపురం వెళ్లి తన బాబాయ్ పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సందర్భంగా చరణ్ను ఫ్యాన్స్ చుట్టుముట్టి నానా హంగామా సృష్టించిన వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. తాజాగా అలాంటి ఒక వీడియోనే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ తిరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన పవన్ కళ్యాణ్కి మెగా ఫ్యామిలీ మద్దతుగా నిలిచిన సంగతి తెలిసిందే. వరుణ్ తేజ్, సాయి తేజ్, వైష్ణవ్ తేజ్ ఇలా అందరూ పిఠాపురంలో జోరుగా ప్రచారం కూడా చేశారు. ఇక ప్రచారం చివరిలో mega power star Ram Charan కూడా పిఠాపురంలో అడుగుపెట్టి జన సైనికుల్లో ఫుల్ జోష్ నింపారు. ఆ సమయంలో చరణ్ను ఫ్యాన్స్ చుట్టుముట్టి నానా హంగామా కూడా సృష్టించారు. అయినా సరే వారిని ఒక్క మాట కూడా అనకుండా చరణ్ హుందాగా ప్రవర్తించారు. ఇందుకు సంబంధించి వీడియోలు ఆ, తెగ వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా ఇది చూసిన నెటిజన్స్ చరణ్ మంచిదనానికి ఫిదా అయిపోతున్నారు. రామ్ చరణ్ పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్తున్నారు. అప్పటికే భారీ ఎత్తున ఫ్యాన్స్ చుట్టేయడంతో వారి నుంచి ఎలాగో బయటపడి ఆలయంలోకి అడుగుపెట్టారు. ఈ క్రమంలో లోపలికి రాబోతున్న అభిమానులను బౌన్సర్లు, సెక్యూరిటీ కిందకు నెట్టారు. దీంతో వెంటనే వెనక్కు తిరిగి ఫ్యాన్స్ను ఏమనొద్దు, వదిలేయండి అంటూ ఒక బౌన్సర్తో రామ్ చరణ్ చెప్పారు. ఇది చూసి ఫ్యాన్స్ చరణ్ బిహేవియర్కి ఫిదా అయిపోతున్నారు.